జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై 8వ పాశురం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతం ఒక విలక్షణమైన వ్రతం. శరీరాన్ని శ్రమింపజేసి హింసించి చేసే వ్రతం కాదు. శరీర ప్రవృత్తికి అనుకూలంగా సాగేది మన వ్రతం. నీటి వాలుకు మనం తెరచాప ఎత్తుకంటే దానికి గాలి కూడా వాలు అయితే యాత్ర వేగం వేగంగా సాగుతున్నట్లుగానే మన శరీరం ఏ ఏ ప్రవృత్తికి ఇష్టపడుతుందో దానికి కావలసిన పదార్థాల్ని అందిస్తూ బాగుపడటానికి ఆలోచన రీతిలో మార్పు వచ్చేలా మనిషికి లక్ష్యాన్ని తెలిపేదే ఆండాళ్ తిరుప్పావై. ఒక ఉత్తమ స్థితి కోసం పాటుపడటం, అది కూడా తన తోటి వారందరితో కలిసి ఆనందం పొందాలని చెప్పేదే ఆండాళ్ తిరుప్పావై. మన వేదాలు ఆ రహస్యాలనే తెలుపుతాయి. అస్మాన్ అగ్నే నయసుపత రాయే, మా అందరినీ కలిపి మంచి మార్గాన నడుపు అనే విషయాన్నే తెలుపుతాయి. మన వేద సంప్రదాయం ఇదే. ఆండాళ్ ఆ మార్గాన్నే నడిచి తను ఫలాన్ని పొంది మనకు అందించింది ఈ తిరుప్పావైని. ఇది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఇలా చేరాలి అని వేదాలు తెలిపాయి. అందరం కలిసి ఆనందం పొందడాన్నే బ్రహ్మానందం అని అంటారు. ఇప్పుడు ఉండే స్థితి నుండి విడుదల పొంది, అంటే ముక్తి పొంది ఆ స్థితికి చేరాలి. అలా ముక్తి కోరుతున్నాము అంటే మనల్ని ముముక్షు అని అంటారు. మరి ఏం చెయ్యాలి? ఏది పొందాలనేది మన వేదాలు చెబుతాయి. యజ్ఞవల్కుడు అనే గొప్ప మహానుభావుడు ఉండేవాడు. జనక చక్రవర్తికి గురువుగారు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉండేవారు. పెద్దావిడ మైత్రేయి, చిన్నావిడ కాత్యాయని. కొంతకాలం అయ్యాక వానప్రస్థం గడపాలని తన ఆస్తిని విభజించి వాళ్లకు పంపకం చేశాడు. అయితే కాత్యాయని సంపదలను తీసుకుని ఊరుకుంది. మైత్రేయి గొప్ప యోగ్యత కలది. ఆయనను ఒక ప్రశ్న వేసింది. ఇన్ని సంపదలను విడిచి వెళుతున్నావంటే నీవు కోరుకున్నది బహుశా ఇంతకంటే విలువైనదే ఉంటుంది కదా, మరి నాకు ఆ సంపదే కావాలంటూ ఆయన వెంట బయలుదేరింది. మరి నీవు పొందాలనుకున్న ఆ ఆత్మజ్ఞానం ఏదో నేను పొందాలని అనుకుంటున్నాను, మరి దానికి నేనెలా సాధన చెయ్యాలో చెప్పు అని అడిగింది.
ఆత్మవారే దృష్టవ్యః శ్రోతవ్యః మంతవ్యః నిదిధ్యాసితవ్యః మైత్రేయి అంటూ ఉపదేశం చేశాడు. హే మైత్రేయి, ఆత్మవారే ద్రష్టవ్యః, లోపల ఉండే ఆత్మ అనే దాన్ని మనం స్పష్టంగా చూడవలే. కానీ ఎట్లా కనిపిస్తుంది? ద్రష్టవ్యః చూడాలి అనుకున్న దాన్ని మొదట, శ్రోతవ్యః వినాలి, మంతవ్యః దాన్నే పదే పదే తలచాలి, నిదిధ్యాసితవ్యః ఇకపై దాన్ని ఊహించాలి. మనకు కనిపించే మార్గాల్లో ఏది మంచిదో అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకుంటూ ముందుకు సాగాలి. ఆండాళ్ ఇదే విషయాన్ని చెబుతుంది. ఆండాళ్ తల్లి చెప్పేది ఏదో మెట్ట వేదాంతం కాదు, లౌకికమైనది అంతకంటే కాదు. ఆండాళ్ తిరుప్పావై మన ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని, అందులో మనం సాధించాల్సిన ప్రగతిని సూచిస్తూ అందించిన అతి సుందరమైన ఒక లలితమైన గోపికా కృష్ణుల కథ. పైకి ఒక అందమైన కథ, లోపల మన ఆధ్యాత్మిక జీవనానికి అవసరమైన లక్ష్యాన్ని సూచించే ఒక దివ్యమైన చరిత. మొదట పక్షులు అరుస్తున్నాయి అని చెప్పింది. ఇక పక్షులు అరుపులు వినలేదా అని చెప్పింది. ఇది మనం శ్రవణం చేయటం లాంటిది. అలా చేయగా క్రమేపీ రుచి ఏర్పడ్డాక ఆలయ పిలుపు, శంఖం ధ్వని, గోపికల పెరుగు చిలికే ధ్వనిని ఊహించింది. ఇలా కనిపించని వాటిని ఊహిస్తున్నారు. ఎన్నింటిలో వింటాం, ఊహిస్తాం. ఆ తర్వాత మనకు జ్ఞానులు సహవాసం కావాలి. అందుకే మునులు స్మరించువాడు అని తెలిసింది. వాడే నారాయణుడు అని తెలిపింది. ఇలా మునుల వద్ద ఉపదేశం పొంది ఇక మనం జీవనం సాగించాలి. అలా సాగితే మనం ద్రష్టవ్యః అప్పుడు స్పష్టంగా చూడగలం. కీళ్ తూర్పు దిక్కున, వానం ఆకాశం, వెల్లెన్ర తెల్లవారిందని అనుకుని ఎరుమై గేదెలన్నీ కూడా షిరు వీడు మెయ్యాన్ చిన్న మేత మేయడానికి పరందనకాణ్ పచ్చిక బయళ్ళో వ్యాపించాయి. సాధారణంగా గేదెలను తామసిక గుణంతో పోలుస్తారు, తెల్లవారటాన్ని సత్వంతో పోలుస్తారు. ఇక్కడ ఆండాల్ తల్లి మనలోని తామసిక గుణాన్ని బయటకు పంపి సత్వం పైకి వస్తున్నప్పుడే మనం బాగుపడే ప్రయత్నం చెయ్యాలి. మరి ఈ తామసిక గుణం మనలో ఎంతవరకు ఉంటుంది?
శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. మన లోపల ఉండే సర్వరసుడు సర్వగంధుడు అయిన భగవద్ దర్శనం అయినప్పుడు మాత్రమే మనలోని ఈ తామసిక గుణం బయటికి పోతుంది. అంతవరకు మనం దాన్ని అణిచే ప్రయత్నం చేయాలి. మీ ముఖకాంతికి చీకటి చెదిరి అలా తెల్లవారినట్లు మీకనిపిస్తుంది. ఇంకా తెల్లవారే లేదు అని ఆ లోపల గోపబాలిక లేవలేదు. మిక్కుళ్ళ పిళ్ళైగళుం, మిగతా పిల్లలందరూ పోవాన్ పోగిన్రరై త్వర త్వరగా శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళిపోతుంటే పోగమల్ కాత్తు వాళ్లను ఆపి ఉన్నైక్కువువాన్ వందు నిందోం, నిన్ను కూడా తీసుకువెళ్దామని నీ ఇంటి ముందుకు వచ్చాం. ఎందుకంటే కోదుగలం ఉడైవా పాపాయ్, శ్రీకృష్ణుడికే నిన్ను కలవాలని కుతూహలం కలిగించే గోపికవి కదా నువ్వు. భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా ప్రియోహి జ్ఞానినో త్యర్థమాం సచ మమ ప్రియః, జ్ఞానికి నేనంటే ఎంత ఇష్టమో నాకు జ్ఞాని అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అని పరమాత్మ అన్నాడు. అందుకే మనం ఆలయాల్లో ఆళ్వారులని పెట్టుకుని వారి ద్వారా స్వామిని సేవిస్తాం. నిన్ను వదిలి మేము వెళ్ళలేం. నీవు మా వెంట ఉంటే శ్రీకృష్ణుడు తప్పనిసరి ప్రసన్నం అవుతాడు. ఎళుందిరాయ్, లేవమ్మా, అందరం కలిసి వెళ్దాం. అక్కడకు వెళ్ళి పాడిప్పరే కొండు, మనకు నోరు ఉన్నందుకు ఆయన నామాన్ని పాడుదాం. మావాయి పిళందానై, గుర్రం రూపంలో వచ్చిన అశ్వాసురిని నోట్లో చెయ్యి పెట్టి నోరు విరిచేశాడు. మనలోని ఇంద్రియాలు అశ్వాలకు ప్రతీక. కఠోపనిషత్తులో ఈ విషయం ఉంది. యముడు నచికేతుడికి చెబుతాడు, ఇంద్రియాణి హయానాహుహు, శరీరం అనే రథానికి ఉన్న గుర్రాలు ఇంద్రియాలు. ఈ 5 ఇంద్రియాలు మనను 5 వైపులకు లాగుతుంటాయి. మనస్సు అనే కళ్ళెంను బుద్ధి అనే సారథి చేతిలో పెట్టావా ప్రయాణం సుఖం, లేకుంటే ఈ రథం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. భగవంతుడు ఇంద్రియాలను హరించడు, వాటి ప్రవృత్తిని మారుస్తాడు. అందుకే అశ్వాసురిని నోరు విరిచేశాడు. మల్లరై మాట్టియ, మధురా నగరిలో మల్లయోధులైన చాణురుడు, ముష్టికుడులను కంసుడు శ్రీకృష్ణ బలరాములను సంహరించడానికి ఏర్పాటు చేశాడు.
వారు మాదక ద్రవ్యం సేవించి ఉన్నారు. కృష్ణ బలరాములు వారి మధ్యకు వెళ్ళి ఇరువురు వారిని వారే సంహరించుకునేట్లు చేశారు. మనకి ఆయనను దూరంగా పోకుండా ఆయనే చేసుకున్నాడు. మనలోని కామక్రోధాలు ఈ మల్లయోధుల వంటివే అని గమనించాలి. మనలోని కోరికలను ఎంతవరకు ఆపగలం? ఎంత కోరిక తీర్చుకోవాలని చూస్తే అంత పెరుగుతాయి మన కోరికలు. పురాణైరేవ కన్యతే, దేనితోనైతే నీవు పూడ్చాలని ప్రయత్నం చేస్తావో అవే ఈ కన్నాన్ని పెద్దగా చేస్తాయి. అగ్నికి కావలసింది ఇంధనం. ఇంధనం పోస్తే అగ్ని మరింత పెరుగుతుంది. అలానే మనలోని కోరికలు మరింత పెరుగుతాయి. రావణ వధ అనంతరం, హే రావణ, ఈ రాముడు కోతులు నిమిత్తమాత్రులు. నిన్న వీరు అణిచివేసింది నీలోని కామక్రోధాలను పైకి లేపుకున్నావు, వాటితో నిన్ను నీవే చంపుకున్నావు అని మండోదరి శోకిస్తూ అన్న మాటలు. కృష్ణుడి వైపు మనం మళ్ళిస్తే వాటిని కృష్ణుడే సంహరించి వేస్తాడు. దేవాది దేవనై ఆయన దేవాది దేవుడు. మనల్ని ఆయన ఎప్పుడూ వదలడు. ఇన్నాళ్ళు మనం నేను నీవాడను అని అనకనే కదా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు కోరిక కలిగినందుకు నోటితో ఒక్కసారి అను, ఏమని చెండ్రు నాం షెవిత్తాల్. ఒక్కసారి మనం చేరి తండ్రి మేము నీవారమని తెలిపితే చాలు. ఆవా ఎండ్ర ఆరాయ్ అంద్ అరుళ్, మన కోసం ఆయనే తప్పిస్తాడు. ఇక్కడ మనం రామాయణంలోని ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. రాముడు వనవాసం చేస్తూ పంచవటిలో కుటీరం కట్టుకుని ఉన్నాడు. అంతలోనే అక్కడికి కొంతమంది ఋషులు వచ్చి, రామా మాకు ఇన్ని కష్టాలున్నాయని మొరపెట్టుకున్నారు. రాముడు, నేను అయోధ్య నుండి వచ్చింది మీ కష్టాలు తెలుసుకుని తీర్చేందుకేనని తను కొంత ఆలస్యం చేసినందుకు సిగ్గుపడ్డాడు. ఇది పరమాత్మ స్వభావం. మనం ఒక్కసారి సేవిస్తే చాలు, ఆయన మన కోసం తపిస్తాడు. తిరుమరిసై ఆళ్వార్, ఆయననే బత్తిసారులు అని కూడా అంటారు. ఆయన కాంచీపురంలో ఒక ఆలయంలో ఉండేవారు. వారితో పాటు ఆయన శిష్యుడు ఉండేవాడు. అయితే ఆ శిష్యుడు మంచిగా పాటలు పాడేవాడు. ఆయన్ని రాజుగారు పిలిచి తనపై పాటలు పాడమని కోరారు. దానికి ఆయన, దేవుణ్ణి పాడే నాలుక మనుష్యులను పాడటానికి కాదు అని అన్నాడు. దానికి రాజు కోపించి ఆయన్ని రాజ్యం నుండి బహిష్కరించాడు. అతనితో పాటు గురువుగారు బయలుదేరారు. దానితో ఆ గురువుగారి వెంట ఆలయంలో పెరుమాళ్లు కూడా అతని వెంటనే వెళ్తాననడంతో రాజుగారు ఇద్దరిని బ్రతిమిలాడి తీసుకువచ్చాడట. ఆ భక్తుడంటే ఆ పెరుమాళ్ళకి అంత ఇష్టం ఉండేది. యథోక్తకారి, ఎలా చెబితే అలా వినే పెరుమాళ్ళు అని అర్థం. ఇది కాంచీపురంలో ఒక ఆలయం. అందుకే మన ఆండాళ్ళు ఈరోజు అలాంటి ఒక గోపికను మనతో కలిపి భగవంతుని అనుగ్రహం మనపై పడేట్లు చేస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.